ముఖ్యంగా మూడు విషయాలు ప్రస్తావించాలని వచ్చాను. ఒకటి వరదలు. విజయవాడలో వరదలు బీభత్సంగా ఉన్నాయి. కృష్ణానది కొట్టుకొని పోయే పరిస్థితుల్లో ఉంది ఈరోజు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వరదల్లోనో బురదలోనో తిరుగుతా ఉన్నాడు, కష్టాలు పడుతున్నాడు. దేశ ప్రధానమంత్రి సరదాగా షికార్లు చేస్తున్నాడు సింగపూర్లో. ఇప్పటి వరకు ఈ క్షణం వరకు నయా పైస ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, వెంటనే 5,000 కోట్ల రూపాయలు వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. రెండో విషయం ప్రాజెక్టులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చాం, నాలుగు తీసుకొని వచ్చాం. ఒకటి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ, రెండోది కాళహస్తి నడికుడి రైల్వే లైన్, మూడోది అంతర్జాతీయ విమానాశ్రయం రేణిగుంట, నాలుగోది దుగరాజపట్నం ఓడరేవు. ఈ నాలుగు ప్రాజెక్టులు సున్నాలో ఉన్నాయి ఈరోజు. ఎంటెక్ చదువుకున్న వాళ్ళు కూలి పనులకు వెళ్తున్నారు. బీటెక్ పాస్ అయిన తర్వాత ఎంటెక్ పాస్ అయిన వాళ్ళు గాజుల మండ్యంలో ఈరోజు కూలి పనులకు వెళ్తున్నారు. ఇది నిరుద్యోగ పరిస్థితి. మన అంతవరకే మన్నవరం బెల్ ఫ్యాక్టరీ తీసుకొచ్చాం.
కూడా గడగడ గడగడ అంటుంది వాడు మాట్లాడుతా ఉంటే.
బెల్ ఫ్యాక్టరీ పనులు సున్నా అయిపోయినాయి. దుగరాజపట్నం ఓడరేవు తీసుకొచ్చాం, ఆ పనులు సున్నా. అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తీసుకొని వచ్చాం, ఒక్క అంతర్జాతీయ విమానాశ్రయం రాలేదు. కాళహస్తి నడికుడి రైల్వే లైన్ కూడా పూర్తిగా ఒక్క మూర కూడా ప్రారంభించలేదు. దీనికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీకి మన ప్రాంతం అభివృద్ధికి రావడం వాళ్ళకి ఇష్టం లేనందువల్లే ఈరోజు విద్యావంతులు కూడా కూలి పనులు వెళ్తున్నారు. మూడవది ధరలు. మరి బాగా మందుల ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. షుగర్ ట్యాబ్లెట్ 5 రూపాయలు ఈరోజు. ఒకప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు 5 నయా పైసలు ఉన్న ట్యాబ్లెట్ ఈరోజు 5 రూపాయలు పెంచేశారు. ప్రతి వస్తువు ధర పెరిగిపోయింది. కూరగాయల ధరలు పెరిగిపోయినాయి, మరి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయి ఇబ్బందుల్లో ఉన్నారు. మరి అంతేకాదు, నిరుద్యోగం కాదు, ధరలేక ట్యాక్సులు కూడా విపరీతమైన ట్యాక్సులు. భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ధరలు, నిరుద్యోగం, మూడోది ట్యాక్సులతో ఈరోజు దేశాన్ని అతలాకుతలం చేశారు. పరిస్థితుల్లో దేశానికి ఒకటే ఒక మోక్షం, Congress party, Congress party, Congress party. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగడానికి మిమ్మల్ని చేతులు ప్రార్థన.
వరద బాధితులు మీ పార్టీ తరఫున ఏది?
మేము అధికారంలో లేం కదా,
సహాయక శాఖలు పట్టేదానికి.
ఏదో కాస్తో కోస్తో పంపిస్తాం. రాహుల్ గాంధీ ఆయన జీతాన్ని ఇచ్చేసాడు. మేము కూడా మా వంతు పనులు చేస్తానే ఉన్నాం. మరి కాళహస్తి దేవస్థానం ఉంది, వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఏమొక 5 కోట్ల వాళ్ళకి పంపిస్తే ఏమవుతుంది? తిరుపతి దేవస్థానం వేల కోట్లు ఉన్నాయి, ఏమో 10 కోట్లు పంపిస్తే ఏం పోతుంది? మరి ఈ విధంగా వరద బాధితులను ఆదుకోవాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మనం ట్యాక్సులు కట్టే డబ్బులు లక్షల కోట్లు ఆడున్నాయి, వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళు ఒక 5,000 కోట్లు కానీ ఖచ్చితంగా ఒక వారం లోపల పంపించాలని నరేంద్ర మోడీని భారతీయ జనతా పార్టీ మేము డిమాండ్ చేస్తాం.
వాళ్ళు గట్టిగా హెచ్చరించిన నేపథ్యంలో ప్రభుత్వం వల్ల నష్టం జరిగిందో పట్టించుకోవడం.
వాళ్ళు హెచ్చరికలు లేనిది ఇవన్నీ పిచ్చి మాటలు. వాళ్ళు ఏం చెప్తారు? వర్షం పడుతుందయ్యా అని అంటారు, వడగళ్ళు పడతాయని అంటారు. అంతేగాని ఎక్కడ పడతాయి, ఎంత పడతాయి ఎవడు ఊహించగలడు? ఇది ఊరికే మాటలు మాట్లాడడం. కానీ చంద్రబాబు నాయుడు బేష్గా చేస్తున్నాడు, నేను అభినందిస్తున్నా. ఆయన కూడా నేను విమర్శిస్తాను కొన్ని విషయాల్లో, సమయం సందర్భాలు. ప్రస్తుతానికి వరదల్లో బురదల్లో జరుగుతున్నాడు. వయసు ఎంత?
వాయనాడులో భారీ బీభత్సం జరిగినప్పుడు మీ నాయకుడు పోయాడు కదా, మరి ఇక్కడ విజయవాడలో ఎంత వెలయత్తాండవం చేస్తాం, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, మరి మీ నాయకుడు ఎక్కడున్నాడు?
మా నాయకుడు ఎవరు? మా అందరికీ నాయకుడు.
రాహుల్ గాంధీ కాదా? రాహుల్ గాంధీ మీకు నాయకుడు కదా?
మీకు నాయకుడు ఆయన ఎవరు? కడప ఆయన, మాకు కాదు.
మీకు రాహుల్ గాంధీ నాయకుడు కాదా? అవునా?
మేము ఆయన కూతుర్ని పంపించినాం లేవా, తిరుగుతా ఉంటాను బురదల్లో వరదల్లో. ఆమె కూడా ఏమంటుంది ఏమంటుంది ఏదో అన్నది, పాదయాత్ర ఏది పాదాలతో నడిస్తే పాదయాత్ర అని. కాదా?
తెలంగాణలో కూడా మీ ప్రభుత్వం రాహుల్ గాంధీ రావాలి.
ఇప్పుడు మాకు ముఖ్యమైన కాశ్మీర్ ఎన్నికలు, మహారాష్ట్ర ఎన్నికలు, హర్యానా ఎన్నికలు, దేశ భవిష్యత్తుని వరదల్లో ఆదుకునేదానికి చాలా మంది ఉన్నారు, ఆదుకుంటున్నారు. ప్రతి జిల్లా కలెక్టరు, తహసీల్దార్ సోదరులతో అందరూ కష్టపడి తిరుగుతున్నారు. ఇంకా కొత్తగా వచ్చి నరేంద్ర మోడీ రావాలి, ఆయన రాకుండా షికార్లు కొడుతున్నాడు అక్కడ ఆడ సింగపూర్ లో.
ఎన్నికలు ముఖ్యం కానీ ముఖ్యం కాదు.
ఆయన తీసుకురా ముందుకు నువ్వు పోయి నీ ఫ్రెండ్కు చెప్పి.
ఎన్నికలు ముఖ్యమే కానీ వరద విపత్తులో ఉన్న వాళ్ళు ప్రజలు మాకు ముఖ్యం కాదు.
మనిషికి ముఖ్యం కాదు, జగన్మోహన్ ముఖ్యం.
మీరే కదా ఇప్పుడు చెప్పారు మాకు ఎన్నికలు ముఖ్యమని, వరదలు మాకు ముఖ్యం కాదని.
జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడే.